హాయ్ ఫ్రెండ్స్, కొత్త వీడియోతో naveen entertainment channel ద్వారా లభించుతుంది. ఏంటనుకున్నా ఈ వీడియో? అంతకన్నా నేను చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు రావాలి, అందరికన్నా ఫస్ట్ రావాలంటే సబ్స్క్రైబ్ కొట్టుకోండి. నెక్స్ట్ నోటిఫికేషన్ అందరికన్నా ముందు మీరు చూడాలంటే టింగ్ టోంగ్ కొట్టండి ఫ్రెండ్స్. కింద వీడియో మొత్తం బాగుంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. వీడియోలోనికి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. వీడియో ఏమంటున్నా, లేటెస్ట్గా మీకు అనేది ఇప్పుడే ఇప్పుడే ఎదురుస్తున్న degree, BTech, polytechnic, next ITI విద్యార్థులకి గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. త్వరలో మీకు అనేది ఫీజు రీయింబర్స్మెంట్ అనేది మీకు అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకని ఇప్పుడే లేటెస్ట్ మన ఒక వారం ముందు మన విద్యాశాఖ మంత్రి ప్రకటించారు, త్వరలో మీకు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లిస్తాననేసి ప్రకటించారు ఫ్రెండ్స్. అది జాగ్రత్తగా ఏమనంటే ఏంటంటే దీని తర్వాత నేను ఒక్కొక్కటి చెప్తాను. ఫస్ట్ ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీకు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళాలి, మీ పేర్లు అన్నీ వచ్చుంటాయి. దాన్ని 6 అలయన్స్ ఫస్ట్ చేసుకోవాలి. 6 అలయన్స్ చేసుకోవాలి అంటే ఏంటనుకుంటున్నారు ఫ్రెండ్స్? 6 అలయన్సెస్ అంటే మీకు 6 నిబంధనలు అనేది ఎవరికైనా ఉన్నా మీకు అనేది ఫీజు రీయింబర్స్మెంట్ రాదు. వాళ్ళు గ్రీవెన్స్ పెట్టుకోలేదు. ఏటా 6 అంటే నేను కొన్ని చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఒకటి కరెంట్ బిల్ ఎక్కువ ఉన్నా, నెక్స్ట్ 300 కన్నా ఎక్కువ కరెంట్ బిల్లు ఉన్నా, నెక్స్ట్ ల్యాండ్ ఎక్కువ ఉన్నా, నెక్స్ట్ 4 వాహనాలు చక్రాలు ఉన్నా, నెక్స్ట్ అదర్ మీరు హౌస్ మ్యాపింగ్లో లేకపోయినా వీళ్ళందరికీ ఫీజు రీయింబర్స్మెంట్ రాదు ఫ్రెండ్స్. తర్వాత మీరు అనేది గ్రీవెన్స్ పెట్టుకోవాలి రాపునవారు అయితే. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీరు అనేది మీ గ్రామ వార్డు సచివాలయానికి డిఎల్ లేదా ఎల్పర్కి మీరు డాక్యుమెంట్లు సబ్మిట్ చేయాలి. ఏమేమి అనుకున్నారా? మీ ఫ్యామిలీ అంటే మీ అమ్మది, మీ నాన్నది, నీది Aadhaar card, next Aadhaar card తర్వాత మీ యొక్క ration card, next bank account book xerox, next మీ 2025-26 చదివినట్టు విద్యార్హత ఇది ఉంటుంది కదా ఫ్రెండ్స్. అంటే విద్యార్హతది స్టడీ సర్టిఫికేట్ అయినా పీజీ కట్టింది అయినా ఉంటే మీరు సబ్మిట్ చేయాలి ఫ్రెండ్స్. సబ్మిట్ చేసిన తర్వాత మీరు అనేది అప్పుడు మీరు ఒక తంబు లాగిన్ అవుతుంది. ఆ తంబు లాగిన్ అయితే మీకు గవర్నమెంట్కి మీ ప్రూఫ్స్ వెళ్ళినట్టు వన్ వీక్ తర్వాత ఎప్పుడు ప్రకటించినంత అప్పుడు మీ అకౌంట్లోనే 20,000 చొప్పున పడుతుంది ఫ్రెండ్స్. ఇది మీరు గమనించుకోవాలి. ఇప్పుడే మీ గ్రామ వార్డు సచివాలయంలో మీ పేర్లు వచ్చి ఉంటాయి. మీరు పేర్లు వచ్చి ఉంటాయి కావున మీ గ్రామ వార్డు సచివాలయం మీ ఎల్పైర్ లాగిన్లు అనేది ఉంటాయి. వెంటనే వెళ్ళి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఫీజు రీయింబర్స్మెంట్కి 6 వేల మీ పేర్లు వచ్చే రాలేదో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అది ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. త్వరలో కొత్త వీడియో మేము కొత్త. Bye bye friends.